హాయ్ అండి అందరికీ. మన ఈస్ట్ గోదావరి శీలావతి పులుసు అండి. ఇక్కడైతే గడ్డి చేప అంటారు ఇది. శీలావతికి గడ్డి చేపకి చాలా తేడా ఉంటుంది. కాకపోతే ఇదే మేము ఆ చేప అనుకుని వండేసుకుంటాము. ఇదైతే మసాలాలు ఇక్కడ రాశాను కదండి, ఆ మసాలాలు ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసేస్తున్నాను. మనం ఎప్పుడు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటాం కదండి, అలాగే రెండు ఉల్లిపాయలు అయితే తీసుకుని అవి కూడా ఫ్రై చేసేస్తున్నానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఎందుకంటే మనం రోట్లో రుబ్బుకుంటాం కాబట్టి అది కొంచెం కచ్చాపచ్చ కింద ఉంటుంది, మిక్సీ పట్టేస్తాం కదండి. దానికోసం అని చెప్పేసి ఒక ఉల్లిపాయ చెక్క అయితే నేను కోసుకుని అయితే వేసుకున్నాను. అలాగే ఏం చేశానంటే ముక్కలకైతే ముందు ఉప్పు కారం పట్టించేసి పక్కన పెట్టేసుకున్నానండి. మసాలా ఉంది కదా, మసాలా కూడా వేసేసి వేపించేసుకున్న తర్వాత ముక్కలు అయితే వేసుకున్నాను. తర్వాత పులప తగ్గ చింతపండు అయితే పిండేసుకుని అయితే వేసేసుకోండి. టమాటాలు గిమాటాలు ఏం వేసుకోమండి, ఓన్లీ చింతపండు, ఓన్లీ ఉల్లిపాయ పేస్టు, అలాగే వెల్లుల్లి కూడా వేసుకుంటామండి. అల్లం అయితే వేసుకోము, ఎందుకంటే అల్లం వేసుకుంటే చేదొచ్చేస్తుంది. ఫైనల్గా అయితే ఇదిగోనండి పులుసు అయితే అయిపోయింది. కొత్తిమీర వేసేసుకుని దింపే.